అంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు ప్రజల్ని మోసం చేయడానికి ఎన్ని విద్యలు ఉంటే అన్ని విద్యల్ని ఈరోజు ఉపయోగిస్తున్నారే కానీ చిత్తశుద్ధిగా మనకు ఓట్లేసిన ప్రజలకి మనం మంచి చేయాలన్న చిత్తశుద్ధి లేకపోవటం దురదృష్టకరం అండ్ ఈరోజు రాష్ట్రంలో మీరు చూస్తే రైతులు విద్యార్థులు మహిళలు అన్ని వర్గాల వారు అన్యాయం అయిపోయారు ఈ యొక్క కూటమి ప్రభుత్వం వల్ల ముఖ్యంగా ఈరోజు మీరు చూస్తే రాష్ట్రంలో పెద్దగా చర్చ నడుస్తుంది మెడికల్ కాలేజీ గురించి ఈరోజు చంద్రబాబు నాయుడు నాకు విజన్ ఉంది సీనియారిటీ ఉంది అని చెప్పుకుంటాడే మరి మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేస్తావు ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా పనిచేసావు నువ్వు ఎప్పుడైనా ఒక మే మెడికల్ కాలేజ్కి కట్టాలన్న ఆలోచన చేసావా కట్టడానికి ప్రయత్నించావా నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయినా ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్ కి పోయినా ఏ విధంగా రాష్ట్రంలో ఉన్న అన్ని హాస్పిటల్స్ ని పిహెచ్ రెనోవేట్ చేయడమే కాకుండా కొత్తగా అర్బన్ హెల్త్ సెంటర్లు కూడా కట్టించి అన్ని రకాల ఫెసిలిటీస్ ని అందజేయడమే కాకుండా పదిహేడు మెడికల్ కాలేజీలు వాటితో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ని ప్రజలకి అందుబాటులో తేవాలి పేద ప్రజలు డాక్టర్లు అవటమే కాకుండా పేద ప్రజలకి నాణ్యమైన ఫ్రీ మెడి మెడిసిన్ కూడా వాళ్ళకి వైద్యం అందించాలన్న ఒక చిత్తశుద్ధితో పనిచేసిన వ్యక్తి ఈరోజు ఆ పదిహేడు మెడికల్ కాలేజీని పూర్తి చేయడం చేతగాక అంటే దాదాపుగా ఏడు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేసేశారు ఐదు జగనన్న ఉన్నప్పుడే టూ థౌజండ్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో లో ఓపెన్ చేసి క్లాసెస్ కూడా స్టార్ట్ అయిపోయినాయి మొన్న మధ్య ఒకటి స్టార్ట్ అయింది పులివెందల్ది వాంటెడ్ గా కక్ష సాధింపుగా ఏ విధంగా చేస్తున్నారో అందరు కూడా చూస్తున్నారు మిగతా పది ఈ పదహైదు నెలల్లో కనీసం పదహైదు కోట్లు కూడా కేటాయించకుండా వాటిని నిర్వీర్యం చేస్తూ కక్ష సాధింపుగా ఈరోజు ఆ మెడికల్ తమకు కావాల్సిన వాళ్ళకి అప్పచెప్పడం కోసం ప్లాన్ ప్రకారం ఎలా చేస్తున్నారో మనం చూస్తున్నాం ఈ నీతి మాలిన ప్లాన్లు నీతి మాలిన రాజకీయాలు వీళ్ళ దోపిడీ కోసం మెడికల్ కాలేజీని అంటే లక్షల కోట్లు విలువ చేస్తాయి భవిష్యత్తులో అలాంటి మెడికల్ కాలేజీని విత్ హాస్పిటల్స్ తో తమకు కావాల్సిన వాళ్ళకి పప్పు బెల్లల్లాగా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఇచ్చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి నిజా నిజాలన్నీ కూడా ప్రజలకు తెలియజేయగానే వాటికి సమాధానం చెప్పాల్సిన సీనియర్ మోస్ట్ చంద్రబాబు నాయుడు ఎందుకు సమాధానం చెప్పట్లేదు ఎందుకు తన మంత్రుల్ని రెచ్చగొట్టి జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిట్టడానికి ఈరోజు పంపిస్తున్నారని నేను అడుగుతున్నాను ఎంత సిగ్గుచేటంటే ఈరోజు హోం మంత్రి అనిత గారు ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు ఆ ప్రెజెంటేషన్ చూస్తుంటే అది ఒక ప్రజెంటేషన్ లాగా లేదు అనిత ఫ్రస్ట్రేషన్ గా అనిపిస్తోంది ఆమె ఏదైతే వీడియోలు చూపించిందో అవన్నీ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం తయారు చేయించిన ఫేక్ వీడియోస్ ని ఏ విధంగా ఆమె ప్రజెంట్ చేసిందో మనం అందరం కూడా గమనించగలిగాం ఎందుకంటే ఆడవాళ్ల భద్రత గురించి బాలికల మీద జరిగే హత్యల గురించి అలాగే మహిళల మీద జరిగే అగాయత్యాలని ఆపడం గురించి ఆవిడ ఏ రోజు మీటింగ్లు పెట్టలేదు ఏ రోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇవ్వలేదు వాటికి ఎలాంటి ఒక పోలీస్ స్టాప్ పెట్టే విధంగా కొత్త చట్టాలను తేవడమో లేదా ఉన్న చట్టాలని సవరించి నేరస్తుల్ని కంట్రోల్ చేసే విధంగా ఏ రోజు చేయలేదు కేవలం చంద్రబాబు నాయుడు ఇచ్చే ఫేక్ వీడియోల్ని ప్రజెంట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికే ఆమె ముందుకొచ్చింది అనేది ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఎందుకు ఇది నేను చెప్తున్నానంటే ఆమె ప్రజెంటేషన్ చేసిన స్టైల్ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఈరోజు దాంట్లో ఒకటి మనం గమనించవచ్చు అందరు ఏమనుకుంటారు అనిత గారు ప్రజెంటేషన్ ఇస్తుంది ఓకే జగన్మోహన్ రెడ్డి గారికి కట్టడం చేత కాలేదు గతంలో చంద్రబాబు నాయుడు మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు కదా ఎన్ని కాలేజీలు కట్టేశాడో ఎంత అద్భుతంగా కట్టేశాడో ఏ విధంగా అవి రన్నింగ్ అవుతున్నాయో చూపిస్తారని అందరూ కూడా ఆ ప్రజెంటేషన్ చూడటం జరిగింది కానీ ఆమె చెప్పిన విషయాలు చూస్తే చంద్రబాబు నాయుడు ఒక్క మెడికల్ కాలేజ్ కూడా కట్టలేదు దానికి ఆలోచన కూడా చేయలేదు మనకి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అంటే వయసులో చాలా చిన్నవాడు చంద్రబాబు నాయుడుతో పోలిస్తే అనుభవం లేదని వీళ్ళు ఎక్కిరిస్తారు కడప ఎమ్మెల్యేని ఎక్కిస్తారు మరి కడప ఎమ్మెల్యే గారికి పదిహేడు మెడికల్ కాలేజీని పర్మిషన్లు తెచ్చి వాటికి శ్రీకారం చుట్టి దాదాపుగా ఈరోజు ఆరు కాలేజీలు రన్నింగ్ లో ఉన్నాయి ఈ పదహైదు నెలల్లో వీళ్ళు గనక వాటికి డబ్బులు కేటాయించి చేస్తుంటే అది కూడా ఈరోజు రన్నింగ్ లోకి వచ్చే అవకాశం ఉండి కూడా చేయలేక వీళ్ళు వెనక్కి పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతుంటే ప్రజలు నవ్వుతున్నారు ఒక అనుభవం లేని మొదటిసారి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కట్టడం చేతనయింది విజనరీ ఉంది సీనియార్టీ ఉంది అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు వల్ల నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయి కూడా ఒక మెడికల్ కాలేజ్ ఎందుకు కట్టలేకపోయారని ఈరోజు ప్రజలు ప్రశ్నిస్తున్నారు దానికి సమాధానం చెప్పండి ఈరోజు ఈ రాష్ట్రాన్ని అప్పనంగా తాకట్టు పెట్టి దాదాపుగా లక్ష తొంభై ఏడు వేల కోట్ల రూపాయల్ని పదహైదు నెలల్లో అప్పు తీసుకొచ్చారు కదా ఎందుకు మీరు ఐదు వేల కోట్లు కూడా ఖర్చు పెట్టి ఈ పది మెడికల్ కాలేజీని ఎందుకు ఫినిష్ చేయలేకపోతున్నారు ఆ డబ్బులు ఏమైనాయి అంటే సమాధానం లేదు ఈరోజు ఎంత ఘోరం అంటే పీపీపీ అంటే ప్రైవేటీకరణ కాదు అని అనిత అంటుంది మరి పీపీపీ అంటే ప్రైవేటీకరణ కాకపోతే రౌ రౌడీషీట్లకిచ్చే పెరోలా అని నేను అడుగుతున్నా ఎందుకంటే పీపీపీ అంటే ప్రైవేటీకరణని అందరికీ తెలుసు మరి ఈ పచ్చ నాయకులకి ఎందుకు తెలియట్లేదో నాకు చెప్పాల్సిన అవసరం ఉంది ఈరోజు పీపీపీ కానప్పుడు డబ్బులు లేక ప్రైవేటు వాళ్ళకి అప్పగిస్తున్నామని జీవో ఎందుకు ఇచ్చారు మరి ఆ జీవోని చేయండి మీరు చెప్పినట్లుగా పీపీపి అంటే ప్రైవేటీకరణ కాదు అని మీరు అన్నది నిజమైతే డబ్బులు లేక ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి దీన్ని ఇస్తున్నామని జీవో ఇచ్చారు కదా అది వెంటనే రద్దు చేసి ప్రభుత్వమే ఆ కాలేజీని పూర్తి చేయాలని కూడా వైఎస్ఆర్సీపీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం అండ్ ఈరోజు మీరు చూస్తే ఈ అనితతో పాటు ఇంకో ఆవిడ తయారైంది సవిత మొదటిసారి ఎమ్మెల్యే అవగానే మంత్రి అవగానే కొత్త పిచ్చోడు పొద్దురగడు అంటారు చూసావా ఆ విధంగా ఉంది సవిత ప్రవర్తన తనకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకి ఈరోజు మెడికల్ కాలేజీని పూర్తి చేయాల్సిన బాధ్యత మంత్రికి లేదా జిల్లాలో ఈరోజు చంద్రబాబు నాయుడు మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ కాలేజీని పూర్తి చేయడం ఆమెకి చేత కాదు ఈ రోజు అమరావతిలో వర్షం వచ్చింది నీళ్లు తోడుతున్నామని కోట్లు కోట్లు వేస్ట్ చేస్తూ తినేస్తున్నారు దాంట్లో కొంత డబ్బు తీసుకొచ్చి పూర్తి చేయొచ్చు కదా అది చేత కాదు ఈరోజు మీ వెనుకబడిన ప్రాంతం అనంతపుర్ పేద ప్రజలకి ఒక నాణ్యమైన వైద్యాన్ని అందించే విధంగా చంద్రబాబు నాయుడు కూడా చేయని ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేసి అక్కడ కాలేజీని నిర్మాణం స్టార్ట్ చేస్తే అది పూర్తి చేసుకోకుండా దాన్ని అమ్మకానికి కేబినెట్ లో పెడితే ఎలా సిగ్గు లేకుండా దానికి మద్దతు తెలిపావని సరితను అడుగుతున్నా నేను మళ్ళీ నువ్వు కూడా మాట్లాడేదన్నా జగన్మోహన్ రెడ్డి గారి గురించి నీకే అర్హత ఉంది నీ కోట్లేసిన ప్రజలకి వెన్నుపోటు పొడిచి చంద్రబాబు నాయుడు చెప్పేదానికి గంగిరెద్దులాగా తలూపుతూ జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడే అర్హత మీకుందా అని అడుగుతున్నా మళ్ళీ అనిత అంటుంది జగన్మోహన్ రెడ్డి గారు లండన్ మందులు వేసుకోకపోవడం వల్ల ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడంట ఈ రోజు హైదరాబాద్ లో పదహైదు రోజులకు ఒకసారి ఏఐజి హాస్పిటల్కి పోయి ఎవరు మందులు వేసుకుంటున్నారో రాష్ట్రంలో ఉన్న తెలుగు రాష్ట్రాల్లో అందరు ప్రజలకు తెలుసు అబద్దాలు కల్లార్పకుండా ఎలా చెప్పాలో అనే దానికి మందును కనిపెట్టి చంద్రబాబు నాయుడు మీ అందరికీ ఆ మందు ఇస్తున్నాడు కాబట్టి ఈ రోజు మీ అందరూ కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్తున్నారు తప్ప ఈరోజు మీకు దమ్ముంటే నేను వస్తాను రండి రాజమండ్రి మెడికల్ కాలేజ్కి వస్తారా విజయనగరం మెడికల్ కాలేజ్కి వస్తారా నేను ఇన్ఛార్జిగా ఉన్న మచిలీపట్నం మెడికల్ కాలేజ్కి వస్తారా నంద్యాల మెడికల్ కాలేజ్కి వస్తారా మీ పక్కనే ఉంది కదా వైజాగ్లో ఉంటావు కదా పాడేరు ఆ మెడికల్ కాలేజ్కి వస్తావా మెడికల్ కాలేజీలు అంటే ఎలా ఉంటాయి ఎలా కట్టాలి అక్కడ చదువుకుంటున్న మెడికల్ స్టూడెంట్స్ ఎవరెవరు అనేది డీటెయిల్ గా మీకు చూపిస్తాను దమ్ముంటే ఎవడైనా రండి తీసుకెళ్తాను ఏదో పిచ్చి పిచ్చి వీడియోలు తయారు చేసి ఈ పిల్లలు చూస్తే వా అంటారా ఆ పిల్ల నువ్వు ఏమన్నా యాంకర్వా హోమ్ మినిస్టర్ వా ఏదో షోలో యాంకరింగ్ చేసినట్టు యాంకర్ లాగా మాట్లాడుతున్నావు పిల్లలు చూసి వావ్ అంటారా అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి మంచి చేశారు మీలాగా ఈవీఎంలను మేనేజ్ చేసుకుని అధికారంలో రాలేదు ప్రజలకి తాను ఏం చేస్తానో నమ్మకం కలిగించే అధికారంలోకి వచ్చారు వచ్చిన తర్వాత ఇచ్చిన మేనిఫెస్టోని ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా నైన్టీ నైన్ పర్సెంట్ చేసి మీకు ఇచ్చాడు స్కూల్ కానీ హాస్పిటల్ గాని హార్బర్లు గాని ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అభివృద్ధి చేశారో మీ అందరికీ కళ్ళారా చూశారు అలాగే ఇచ్చిన వెల్ఫేర్ స్కీమ్స్ అవినీతి లేకుండా డైరెక్ట్గా ఎలా అకౌంట్లోకి పోయాయో అది కూడా మీరు కళ్ళారా చూశారు అయినా ఏ విధంగా కళ్ళార్పకుండా అపంతాలు చెప్పడానికి మీకైనా ఉండాలి లేదా మీతో చెప్పించి ఆ చంద్రబాబు నాయుడుకైనా ఉండాలి ఎందుకంటే ఆయన నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినా ఏ రోజు ఇచ్చిన మేనిఫెస్టోని ప్రజలకు అందుబాటులోకి తీసుకురాడు ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి నాలుగు మందం అంటాడు ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడతాడు ఎవరైనా మాట్లాడితే వాళ్ళ ఎమ్మెల్యేలు మంత్రులతో బూతులు మాట్లాడిస్తాడు అంతే తప్ప ఆనాడు ఎన్టీఆర్ తీసుకొచ్చిన వాటినైనా ఈయన సక్రమంగా ముందుకు తీసుకెళ్ళడా ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు తీసుకొచ్చినవైనా సక్రమంగా ముందుకు తీసుకెళ్ళడా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినవన్నా ఈ రోజు ఆయన సక్రమంగా తీసుకొస్తున్నారా వాళ్ళు ప్రజల కోసం మంచి చేస్తే ఈయన అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి వాటిని ఎలా తుంగలో దొక్కాడో అందరూ కూడా ఈ రాష్ట్ర ప్రజలు అనుభవించారు కళ్ళారా చూశారు సో వాళ్ళు తెలుసుకోవాల్సింది ఈరోజు విజన్ ఉంది విస్తరాకులో కట్టుంది చెప్పుకునే ఈ చంద్రబాబు నాయుడు కనీసం నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయి కూడా ఒక్క మెడికల్ కాలేజీని కూడా కట్టలేకుండా జగన్మోహన్ రెడ్డి గారు కట్టి ఓపెన్ చేశారు ఆల్మోస్ట్ ఆరు ఒకటి పూర్తయింది పులివెందల్లో దాన్ని ఓపెన్ చేయొచ్చు ఇంకా పది పదహైదు నెలల్లో వాటికి కావాల్సిన ఫైనాన్స్ సపోర్ట్ చేసుంటే ఇప్పటికీ క్లాసులు ప్రారంభమైంటాయి ప్రారంభమై ఉంటాయి కానీ ఎంత సిగ్గు చేయటం అంటే మంత్రులు మాట్లాడుతున్నారు అసలు ఈ మంత్రులకి మెడికల్ కాలేజీలు ఎట్ల పర్మిషన్లు తెచ్చుకుంటారు ఎలా స్టార్ట్ అవుతాయి వాటి ప్రొసీజర్ ఏంటి అనేది వీళ్ళకి తెలుసా నేను అడుగుతున్నాను ఎందుకంటే ఒక మెడికల్ కాలేజీ రావాలి అంటే ముందు ఆసుపత్రి నడపాలి తర్వాత ఎన్ఎంసి వాళ్ళు వచ్చి దాన్ని పరిశీలించి ఓకే అనుకుంటే పర్మిషన్ ఇస్తారు పర్మిషన్ వచ్చిన మొదటి ఏడాది అడ్మిషన్లు మొదలవుతాయి ఆ మొదటి ఏడాదికి అవసరమైన మౌలిక వసతులు రెడీ చేస్తారు రెండో ఏడాది కూడా అలాగే పరిశీలన చేస్తారు ఆ తర్వాత రెండో ఏడాదికి అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని రెడీ చేస్తారు మూడు నాలుగు ఐదు సంవత్సరాల వరకు కూడా ప్రతి ఏటా ఇలా పరిశీలన చేసే అన్ని రకాల సదుపాయాలు ఫ్యాకల్టీలు ఉన్నారా అని పరిశీలన ఉంటుంది అంటే ఒక మెడికల్ కాలేజ్ పూర్తి స్థాయిలో నడవాలి అంటే దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాలు పడుతుంది ఎందుకు ఇది చెప్తున్నానంటే మంగళగిరి ఎయిమ్స్ మెడికల్ కాలేజ్ కూడా మొదట విజయవాడలో ఉన్న సిద్ధార్థ కాలేజ్ లో రెంట్కున్న బిల్డింగ్ లోనే రెంట్కున్నారు అది పూర్తి స్థాయిలో తయారు కావడానికి పూర్తి స్థాయిలో క్లాసులు ఈరోజు నిర్వహించడానికి దాదాపుగా తొమ్మిది సంవత్సరాలు పట్టింది అంటే ఎలా మెడికల్ కాలేజ్ పర్మిషన్ వస్తాయి వాటి మౌలిక సదుపాయాలు ఎవ్రీ ఇయర్ ఎలా మనం పెంచుకుంటూ పోవాలి దాన్ని బట్టి ఏ విధంగా ఆ కాలేజీలు పూర్తి స్థాయి రన్నింగ్ లో వస్తాయన్న ఒక కామన్ నాలెడ్జ్ కూడా జనరల్ నాలెడ్జ్ కూడా లేని వీళ్ళందరికీ మంత్రి పదవులు ఇచ్చారు వీళ్ళు ఎంతసేపు చంద్రబాబు నాయుడిని లోకేష్ని మెప్పించడం కోసం మెహర్బాని కోసం ఇలా మంత్రి పదవులు పదిలంగా ఉండడం కోసం సిగ్గు లేకుండా దిగజారుడిగా అబద్ధాలు నీతిమాలిన మాటలు మాట్లాడుతున్నారు ఇవి చూసి ప్రజలు అసహించుకుంటున్నారు ఇలాంటి వాళ్ళక మనం ఓటేసామని ఎందుకంటే ఈరోజు మీరు చూస్తే ఆల్రెడీ నిర్మాణంలో ఉన్న ఈ పది మెడికల్ కాలేజీని పూర్తి చేయలేక మంత్రులతో వీళ్ళు మాట్లాడించే మాటలను కూడా ప్రజలు గమనించారు కాబట్టి ప్రజలు కూడా అసహించుకుంటున్నారు ఈరోజు అనిత కానీ సవిత కానీ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కాని నాయుడు కాని ఎవరైనా కూడా వాళ్ళ కుటుంబంలో వాళ్ళు కూడా ఈరోజు డిస్కస్ చేసుకుంటుంటారు ఏంట్రా వీళ్ళకైనా మెంటలా ఒక ప్రభుత్వ కాలేజ్ ఉంటే పేదవాళ్ళకి మెడికల్ సీట్లు రావటమే కాకుండా ఆ వెనుకబడిన ప్రాంతంలో ఉన్న పేదలకు ఒక నాణ్యమైన వైద్యాన్ని అందించే అవకాశం ఉండి ఎందుకు ఇలాంటి పిచ్చి పనులు చేస్తున్నారని మీ బంధువులు మాట్లాడుకుంటుంటారు మీ చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడుకుంటున్నారు గమనించండి ఎందుకంటే కోవిడ్ వచ్చినప్పుడు ఈ చంద్రబాబు నాయుడు చేతగానితనం వల్ల ఈ రాష్ట్రంలో సరియైన వైద్య సదుపాయం లేకుండా ఎంతమంది ఇబ్బంది పడ్డారో మేమంతా కళ్ళారా చూసాం ఎందుకంటే మేమంతా ఆంధ్రాలో ఉన్నాం వాళ్ళ వల్ల నియోజకవర్గాల్లో ఉండి పార్టీలు చూడకుండా కులం చూడకుండా మతం చూడకుండా ప్రజలకు సర్వీస్ చేసిన వాళ్ళం అలాంటి పరిస్థితి మళ్లీ రాకూడదనే జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు మెడికల్ కాలేజీలకి శ్రీకారం చుట్టారు ఎందుకంటే వాటితో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉంటాయి కాబట్టి ఎలాంటి వైరస్ వచ్చినా ప్రజల్ని మనం కాపాడుకోవచ్చు అని ఒక అన్నలాగా ఒక తండ్రిలాగా ఆయన పనిచేస్తే వాటిని పూర్తి చేయకుండా కక్ష సాధింపుగా పది రూపాయలు కూడా వాటికి కేటాయించకుండా ఈ రోజు వాటిని తమకు కావాల్సిన వాళ్ళకి అమ్మేసుకుంటూ మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు అసలు మొన్ననే ఒక రౌడీ రౌడీషీటర్కి డబ్బులు తీసుకుని పేరోల్ ఇచ్చిందని చెప్పి ఏ విధంగా ఆవిడని అదే పార్టీ వాళ్ళు తిట్టారని మనం చూసాం మొన్నటి వరకు సైలెంట్గా ఉన్న ఆవిడ మళ్లీ స్టార్ట్ అయింది జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు విజయవాడలోనే కదా ఉన్నారు ఏ రోజు హైదరాబాదు బెంగళూరు పోలేదే అప్పుడు చంద్రబాబు నాయుడు ఎక్కడున్నాడమ్మా పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడమ్మా లోకేష్ ఎక్కడున్నాడమ్మా ఆ ఐదు సంవత్సరాలు ఎక్కడున్నారమ్మా ఏం చేస్తున్నారమ్మా మీ పార్టీ వాళ్ళు ఈరోజు మాట్లాడుతున్నాం ఈ రాష్ట్రంలో ప్రజలకు కానీ రైతులకు కానీ మహిళలకు కానీ మా పార్టీ నాయకులు మీ రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల కష్టపడినా కానీ ఇమీడియట్లో ఇమీడియట్గా క్షణాల్లో అక్కడికి జగన్ గారు వస్తున్నారు మాకు అండగా ఉంటున్నారు రైతులకి అండగా నిలబడి మీ మెడలు వంచి ఏ విధంగా పనిచేయిస్తున్నారో ప్రజలు గమనిస్తూనే ఉన్నారు మీరు అధికారంలో ఉండి ఈ రోజుకి కూడా సక్రమంగా మీరు లేరు విజయవాడలో ఫ్రైడే అయితే ఎవరమ్మా హైదరాబాద్కు పోతుంది హైదరాబాద్ పోటాలిగా డిప్యూటీ సీఎం పోస్టులు ఎడ్యుకేషన్ మినిస్టర్ పోస్టులు రెవెన్యూ పోస్టులు హోంమంత్రి పోస్టులు సీఎం పోస్టులు ఇచ్చేది ఎవరున్నారు ఫ్రైడే అయితే పారిపోతున్నారు ఎంజాయ్ చేస్తున్నారు వీకెండ్లలో ఫైవ్ స్టార్ హోటల్లో రూములు పెట్టుకొని ఏ విధంగా సెటిల్మెంట్ దందాలు చేస్తున్నారో మీ పచ్చ పత్రికల్లోనే వచ్చాయి టాయిలెట్ ఒకసారి చదువుకోండి మేము రాసింది కాదు మీ పచ్చ పత్రికలు రాసాయి తెలుగుదేశం పార్టీ మంత్రులు ఏ విధంగా హైదరాబాద్ ఫైవ్ స్టార్ హోటల్లో ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఎంజాయ్ చేస్తూ సెటిల్మెంట్లు ఎలా చేసుకుని సంపాదించుకుంటున్నారో మీ పచ్చ పత్రికలు రాసాయి చూసి సిగ్గుపడండి మీరందరూ పారిపోవటం వల్లే ఆ రోజు ఎంజాయ్ చేయడానికి పారిపోవటం వల్లే ఆ రోజు విజయవాడ మునిగిపోవాల్సిన పరిస్థితి వచ్చింది సక్రమంగా ఈడ ఉండి మంత్రులు ఆఫీస్